దర్శిలో ఉన్నటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్ శ్రీ భ్రమరాకి సంబంధించి జనార్దన్ గారు మనతో ఉన్నారు. ఈ కబడ్డీ పోటీల గురించి ఆయన ఏమంటారు, ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచనలు ఏంటి, ఆయనతో పంచుకుందాం. చెప్పండి జనార్దన్ గారు, మీరేమంటారు ఈ కబడ్డీ పోటీల గురించి? ఎలా?
దర్శి నగర పంచాయతీ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నగర పంచాయతీ చైర్మన్ అటువంటి పిచ్చయ్య గారు, స్టీవెన్ గారు, శీలం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు నిర్వహించడం అనేది చాలా గొప్పగా ఊహిస్తున్నాం. ఎందుకంటే గ్రామీణ క్రీడల్ని ప్రోత్సహించడానికి ఇప్పుడు జరిగేటువంటి ప్రభుత్వాలే ఇలా ఇలా చేస్తూ ఉన్నాయి. సో వీళ్ళు ముందుకొచ్చి ఒక కబడ్డీ అనేది గ్రామీణ క్రీడని ప్రోత్సహించి మన దర్శి నగర పంచాయతీ ప్రజలందరికీ కూడా పిల్లల్లో ఉన్నటువంటి చైతన్యాన్ని మేల్కొల్పడానికి ఈ కబడ్డీ పోటీలు నిర్వహించడం చాలా గొప్పగా ఉంది. వీళ్ళు ముందుకొచ్చి నిర్వహిస్తున్నారు కాబట్టి మన అందరం కూడా వాళ్ళకు సహకరించి అందరం వీక్షించి ఆనందంతో, ఎందుకంటే ఇప్పుడు క్రిస్టమస్, జనవరి, సంక్రాంతి సంబరాలంటేనే కొత్త అల్లులతో సంబరపడేటువంటి ఈ రోజుల్లో ఆనందం అనేది అందరూ ఇళ్లల్లో టీవీలు కతుక్కోపోయి కాకుండా బయటకు వచ్చి అందరం కూడా ఇలాంటి క్రీడల్ని ప్రోత్సహించడం అనేది చాలా గొప్పగా ఉంది. మీరందరూ కూడా దీన్ని వీక్షించుకొని ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.